స్కూల్ అమ్మాయిని తీసుకొచ్చి మీరు తుని, నీ పేరేంటి?
రమ్య.
ఆ?
రమ్య అండి.
నీవు?
మాది తుని.
22nd October 2025. ఈరోజు మార్నింగే లెగ్గానే ఒక చిన్న పాప, మేబీ అరౌండ్ తను 7th 8th అలా చదువుతుంది. సో వీడియోస్ వచ్చాయి, తుని నియోజకవర్గం. సో వాడెవడో ముసలి నక్కలా ఉన్నాడు, ఆ బేవర్ చదవ. ఆడికి ఒక 70 ఏళ్ళు 65 ప్లస్సే ఉంటాయి వాడికి. వీడియో ఎలా వచ్చిందంటే, ఆ అమ్మాయి డ్రెస్ వేసుకుంటుంది, ఒక అబ్బాయి వీడియో తీసాడు. ఏంట్రా చిన్న పాపను ఏం చేస్తున్నావు, ఇక్కడ ఏం చేస్తున్నావు అన్న, స్కూల్ టైమింగ్స్లో ఈ తోటలోకి ఎందుకు తీసుకొచ్చావు అని అన్నాడు. బాత్రూమ్కి వెళ్తుంది. ప్రతి స్కూల్స్లోని బాత్రూమ్స్ అవైలబుల్గా ఉన్నాయి. పిల్లలు 8 o'clock 9 o'clockకి స్కూల్కి వస్తున్నారు అంటే దారి మధ్యలో బాత్రూమ్కి వెళ్ళే డ్రామా అంత సినిమా లేదు. ఈ నా కొడుకులకి పందిలాగా బలిసి ఏం చేయాలో తెలియక పిల్లలపై వాళ్ళ యొక్క మగతత్వాన్ని చూపిస్తున్నారు. ఇలాంటి ఎదవలకి పిల్లల్ని ముట్టుకుంటే కాదు, పిల్లాన్ని ముట్టుకున్నా భయపడే రేంజ్ లో శిక్షలు వీళ్ళ మీద వెయ్యాలి. మనవరాలు వయసున్న దాని మీద వీడు మగతనం అంటే తాగేసి ఉన్నాడు, లేకపోతే అన్కాన్షియస్ లో ఉన్నాడు అని మీ నెత్తి మీద ఉన్న వాళ్ళు ఉంటారు కదా టీడీపీ ప్రభుత్వం వాళ్ళు, వాళ్ళు నా వాడే తెలుసో తెలియక చేశాడు అని డ్రామాలు ఇప్పుడు క్రియేట్ చేస్తారు. తాగితే తల్లి పెళ్ళమైపోతుందా, మనవరాలు పెళ్ళమైపోతుందా అని నేను అడుగుతున్నాను. ఈ పనికిమాలిన ఎదవల్ని వెనకాల వేసుకొచ్చిన ప్రభుత్వాన్ని ఫస్ట్ వాళ్ళని అక్కడి నుంచి లాక్కు రావాలి. ఈ ప్రభుత్వం చూద్దాం, కూటమి ప్రభుత్వంలో జరిగిన ఎన్నో వాటికి సమాధానాలు లేవు, పరిష్కారాలు లేవు. ఇప్పుడు కనీసం స్కూల్, గవర్నమెంట్ స్కూల్ చదువుతున్న చిన్న పిల్ల ఇవాళ పొద్దున్న లెగిస్తే జరిగింది ఇన్సిడెంట్ ఇది. ఇప్పటి వరకు వంగలపూడి అనిత గారు కూడా రెస్పాండ్ అవ్వలేదు, ఎలాంటి న్యాయం ఆ పాపకి జరగలేదు. అంటే 7th 8th చదివింది, మావాడే, అయ్యో బయటకు వచ్చాము అంటే మన పార్టీ పరుగు పోతుంది అని ఏదో సస్పెండ్ చేసి పడేద్దాం అని అనుకునే తత్వంలో ఈ టీడీపీ గవర్నమెంట్ ఉంది. అసలు ఏంటయ్యా ఏంటి, వంగలపూడి అనిత కూడా ఒక మహిళ, ఆవిడని అడుగుతున్నాను నేను, ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు? ఈ పాపకి మీరు ఎలాంటి సమాధానం ఇస్తున్నారు? వాడిని ఏం చేస్తున్నారు? ఇప్పటి వరకు మీరు నోరు మెదపడానికి కారణం ఏంటి? ఎందుకు నోరు ఏమన్నా నోట్లో ఏమన్నా పెట్టుకున్నారా ఏంటి? నోరు మెదపకుండా అలా కూర్చుని ఉంటారు. అదే వేరే వాళ్ళ కోసం అయితే పరిగెడతారు. ఇప్పుడు చిన్న పాప, ఇప్పుడు ఈ అమ్మాయికి ఏ సమాధానం చెప్తారు మీరు? మీరు దోలెక్కితే మీ పెళ్ళాలు సరిపోకపోతే ఉరేసుకుని చావండి, రోడ్డు మీద లారీ కింద పడి చావండి. అంతేగాని చిన్నపిల్లల మీద ఇలా రుద్దుతారు ఎందుకు? ఏ నీ కూతురు లేదా నీ ఇంట్లో? నీ మనవరాలు లేరా? నీ మనవరాలు వయసు ఉన్నదే కదా ఆ అమ్మాయి కూడా. ఆ పాప ఎలా చేయాలనిపిస్తుంది నీకు? అంతకు దోలెక్కిపోతే రా లారీ ఉంది నేనే తోసేస్తాను.